నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయం 9-10 వచనాలు. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. బైబిల్ చదివేటప్పుడు మనకు ఉండేటటువంటి అలవాటు, చాలా మందికి ఉండేటటువంటి అలవాటు ఏంటంటే, చదువుకుంటూ పోతాం, బాగానే ఉంది, చాలా విషయాలు వస్తూ ఉంటాయి, దాంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, కొన్ని సజెషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయండి. చాలా వరకు వాక్యాన్ని చదివేటప్పుడు దాన్ని పట్టుకొని, దాన్ని హత్తుకొని, దాని గురించి ఆలోచించి, దాని గురించి తలపోసి, దాన్ని అంటి పెట్టుకుని ఉండేదానికి ప్రయత్నం ఉండదు. చదువుతాము, చదువుకుంటూ పోతాం, చదివేస్తాము. ఈరోజు పొద్దున్న బైబిల్ చదవాలనుకుంటాం, 15 నిమిషాలు చదువుతామండి, మూసేస్తాం, పెట్టేస్తాం, వెళ్ళిపోతాం. మైండ్లో ఆ వాక్య భాగము ఏంటి అనేటటువంటి దాని గురించి పెద్ద అవగాహన ఉండదు, పెద్ద పెద్ద ఏం ఉండదు. కాకపోతే ఆ యొక్క ఆ దోషారోపణ తీసివేసుకునే దానికి, క్రైస్తవుడిగా తీసివేసుకునే దానికి, you just go and read the Bible and you suppress that accusation. దానికోసం చదువుతూ ఉంటాం. అంత మించి ఏముంటుందండి, సీరియస్గా ఉండదు. ఆ వాక్యం యొక్క ఇంప్లికేషన్స్, దాని యొక్క ఏ విధంగా ఇది నా జీవితాన్ని దేవుడితో ప్రభావితం చేస్తుంది అనేటటువంటి దాని గురించి పెద్ద మనము ధ్యాస పెట్టం. ఇప్పుడు మనము పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నేను ప్రారంభంలో ఏమని చెప్పానంటే, చాలా ముఖ్యమైనటువంటిది, క్రైస్తవులుగా పిలువబడినటువంటి వారందరికీ కూడా వర్తించేటటువంటి పిలుపు ఇది, కాల్డ్ టు బి Holy. ఏమండి, పరిశుద్ధ అన్ని లేఖనాలన్నింటిలో, ఉత్తరాల మన బైబిల్లో ఉండేటటువంటి లెటర్స్ అన్నింటిలో పరిశుద్ధంగా జీవించమనేటటువంటిది ఇన్స్ట్రక్షను, సజెషను, ఇంప్లైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయండి. ఎందుకు ముఖ్యమైనటువంటిది అనేటటువంటి దాని గురించి ఇప్పుడు మాట్లాడతాం. Why it is so important to your personal life. ఎందుకంటే కారణం ఏంటంటే, నువ్వు పరిశుద్ధంగా జీవించడము అనేటటువంటిది దేవుని సంకల్పము చొప్పున పరిశుద్ధతలో జీవించడము, పరిశుద్ధతలో నీ ఘటమును కొనసాగించుకోవడము అనేటటువంటిది నీ యొక్క ఆ రిలేషన్షిప్ని ఎవరితోటి, దేవుడితోటి ప్రభావితం చేస్తుంది. సన్నిహితంగా నడిచేటట్లా, దేవునికి దూరంగా ఉన్నావా అనేటటువంటి దాన్ని ఈ పరిశుద్ధత అనేటటువంటిది ప్రభావితం చేస్తుంది. నువ్వు ఈ వాక్య భాగాన్ని చదువుకుంటూ, ఈ లేఖనాలను చదువుకుంటూ నువ్వు డిసర్న్ చేసుకుంటూ వేరుపరుచుకుంటూ, ఇది పరిశుద్ధతకి సంబంధించినటువంటి అంశం అని నువ్వు వేరుపరుచుకుంటూ దాన్ని నువ్వు ప్రత్యేకించి దాన్ని వేరుపరిచి అప్లై చేసుకుంటూ నువ్వు దాని ప్రకారము జీవించడం ప్రారంభించావనుకో, నువ్వేం చేస్తావంటే దేవునికి సమీపంగా వస్తావు. దేవునికి సమీపంగా రావడము అనేటటువంటిది, దేవునికి దూరంగా వెళ్ళిపోవడం అనేటటువంటిది, ఈ రెండు కూడా చాలా సీరియస్ విషయాలు. ఒకటేమో చాలా సంతోషకరమైనటువంటి విషయం, ఒకటేమో చాలా విచారకరమైనటువంటి విషయం. దేవునికి సమీపంగా రావడం అనేటటువంటి చాలా సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయం. అది నీకు ధైర్యాన్ని ఇస్తుంది, అది నీకు బోల్డ్నెస్ ఇస్తుంది, అది నీకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అన్ని రకాలుగా నీ మైండ్ని, నీ హార్ట్ని, నీ యొక్క డిస్పోజిషన్ని ఆ దేవుడితో నడవడం అనేటటువంటిది ప్రభావితం చేస్తుంది. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని నన్ను చదువుకుంటూ ఇది నేను చేయొచ్చు, ఇది నేను చేయకూడదు, this is what God has told me, this is what God has told me to do, this is what he has told me not to do అనేటటువంటివి నువ్వు చూసుకుంటూ చదువుకుంటూ, మనకి ఇన్స్ట్రక్షన్స్ చదవడం అలవాటే కదా. నువ్వు ఒక కొత్త వాషింగ్ మిషన్ కొన్నావు అనుకో, లేదంటే ఒక కొత్త మైక్రోవేవ్ కొన్నావు అనుకో, డిష్ వాషర్ కొన్నావు అనుకో, ఒక బుక్లెట్ ఒకటి ఇస్తారు. దాంట్లో ఖచ్చితంగా మీకు డూస్ అండ్ డోంట్స్, ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు అనేటటువంటి జాబితా ఒకటి ఉంటుంది. We understand them very much. జాగ్రత్త పడతావు, ఎందుకంటే నీ ప్రోడక్ట్ చెడిపోకుండా ఉండేదానికి నువ్వు జాగ్రత్త పడతావు. దానికి ఎటువంటి 5 యాంపియర్స్ ప్లగ్ వేయాలా, లేదంటే 15 యాంపియర్స్ ప్లగ్ వేయాలా, వాటర్ సప్లై ఎంత ఉండాలా, ఎంత పౌడర్ వేయాలా, ఇవన్నీ కూడా మనం చదువుకుంటాం, చేసుకుంటాం. Because ఎందుకు నువ్వు లాస్ట్లోకి రావాలా, అది చెడిపోతే మళ్ళీ వాడికి మళ్ళీ సర్వీస్ ఛార్జీలు కట్ట, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అదేవిధంగా బైబిల్లో కూడా రక్షింపబడిన తర్వాత there are things that you must learn from the Bible. Discern చేసి this I can do, this I cannot do అనేటటువంటిది నువ్వు నేర్చుకోవాలి. ఇది ఏం చేస్తుందంటే ఈ విధంగా డిసర్న్ చేసి అది నువ్వు అప్లై చేసుకుని దాని ప్రకారం నడిచేదానికి నువ్వు ప్రయత్నం చేస్తావు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసేటప్పుడు ఏమంటాడంటే ఒక దగ్గర, నువ్వు ప్రయత్నం చేసి నిన్ను నువ్వు పవిత్రపరుచుకుంటే, పరిశుద్ధమైనటువంటి ఘటంగా నువ్వు చేసుకుంటే దేవుడి చేత ఘనమైనటువంటి పాత్రగా నువ్వు ఉపయోగించబడతావు. పౌలు తిమోతికి రాసినటువంటి పత్రిక రెండో పత్రికలోనే ఉందండి. ఎవడైనా వీటిలో తన్ను తాను వీటిలో చేరక, అంటే సపరేట్ చేసుకుని వేరుపరుచుకుని తన్ను తాను పవిత్రపరుచుకుని యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుని చేత గొప్ప సత్కార్యముల కోసం వాడబడేటటువంటి ఘనమైనటువంటి పాత్రగా మలచబడతాడు, ఎత్తబడతాడు, లేవనెత్తబడతాడు. అది కేవలం పరిచర్యకు మాత్రమే పరిమితమా అండి? నీ వ్యక్తిగత జీవితంలో కూడా అదే వర్తిస్తుంది. దేవుడు పరిశుద్ధతని అంతగా కోరుకుంటున్నాడు, దేవుడు పరిశుద్ధతని అంతగా ఆశిస్తున్నాడు, ఆయన మెచ్చుకుంటాడు, ఆయన దానికి ప్రతిఫలాన్ని కూడా ఇస్తాడు. అంత ముఖ్యమైనటువంటిది దేవుడికి. దాన్ని మనము నిర్లక్ష్యం చేస్తే సఫర్ అయ్యేటటువంటిది విశ్వాసులే, రక్షింపబడినటువంటి వాళ్ళే సఫర్ అవుతారు. సో చేస్తూ ఉంటే నీ యొక్క నడక, దేవునితో నువ్వు నడిచేటటువంటి నడక అంటే దేవునికి సమీపంగా వస్తావు నువ్వు. నీ చెవులు తెరవబడతాయి, నీ కళ్ళు తెరవబడతాయి, నీ హృదయం తెరవబడుతుంది. దేవుని యొక్క స్వరాన్ని వింటావు, దేవుని యొక్క దర్శనాన్ని నువ్వు పొందుకుంటావు. చాలా అది సంతోషకరంగా, అంటే చుట్టుపక్కల పరిస్థితులు కష్టంగా ఉండొచ్చు, ఇరుకుండొచ్చు, ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఒక ఫ్యాక్ట్, ఒక సత్యం మాత్రము నీ యొక్క ధైర్యాన్ని, నీ యొక్క బోల్డ్నెస్ని కదిలించలేదు. అదేంటి అంటే దేవుడికి అంగీకారంగా నువ్వు నడుస్తూ ఉన్నావు, దేవుడికి అంగీకారంగా నువ్వు నడుస్తున్నావు. సో నీ యొక్క పరిశుద్ధత అనేటటువంటిది దేవునితో నువ్వు నడిచేటటువంటి నీ యొక్క సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. రెండోది, నువ్వు పరిశుద్ధతలో నిన్ను నువ్వు కాపాడుకుంటున్నప్పుడు, పరిశుద్ధతలో నీ ఘటాన్ని కొనసాగించినప్పుడు, పరిశుద్ధత అనేటటువంటి నేను ఇక్కడేమి వివరించడం లే, నేనేం లిస్ట్ ఇవ్వడం లే, మళ్ళీ చెప్తున్నా, that you will have to find out from the Bible. లేఖనాల్లో మీకు ఈ లెటర్స్లో కానీ మీరు చూస్తే you will find so many instructions. You read the gospel, you will find so many instructions. So అది మీకే వదిలేస్తాను. I'm not going to list what to do or what not to do అని దాని గురించి దాంట్లో నేను పోవడం. రెండో విషయం ఏమిటి అంటే అండి, పరిశుద్ధత నీ యొక్క ప్రార్థనా జీవితము శక్తితోటి, బలముతోటి, ధైర్యంతోటి ఉందా లేదా అనేటటువంటి దాన్ని ప్రభావితం చేస్తుంది. నువ్వు ఆయనకి సమీపంగా నడిచేటప్పుడు ఆయన ఆజ్ఞలని, ఆయన మాటలని నీ హృదయంలో పెట్టుకొని వాటి ప్రకారం నడిచేదానికి నువ్వు ప్రయాసపడుతూ ఉన్నప్పుడు, ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు నీకు పరిశుద్ధాత్మ శక్తిని ఇస్తాడు. అంతరంగంలో నువ్వు బలం పొందుకుంటావు, చేస్తావు నువ్వు. ఏమండి జరిగేటప్పుడు ఏం జరుగుతుందంటే, నువ్వు ప్రార్థన దగ్గరకు వచ్చి ప్రార్థనలో మోకరిల్లి ప్రార్థన చేసేటప్పుడు నీ యొక్క అంతరంగంలో, నీ యొక్క మనసులో ఒక గొప్ప ధైర్యము అనేటటువంటిది, బోల్డ్నెస్ అనేటటువంటిది, కాన్ఫిడెన్స్ అనేటటువంటిది, నమ్మకం అనేటటువంటిది పరిశుద్ధాత్మ కలుగజేస్తాడు. నువ్వు అంతకుముందు దేవుడు ఆజ్ఞలకి నువ్వు పూర్వము విధేయత చూపించి దాని ప్రకారం నడుచుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు నీకు ఆ బోల్డ్నెస్ అనేటటువంటిది, ఆ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది నీ హృదయంలోంచి పుట్టుకొని వస్తుంది, విశ్వాసం అనేటటువంటిది. ఏమండి, ఈ పరిశుద్ధత నీ ప్రార్థనా జీవితానికి చాలా అవసరం. పరిశుద్ధత లేకుండా క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత ఏమండి, అడపా దడపా సంఘానికి పోతూ, లేదంటే సంఘంలో జీవిస్తూ చూస్తూ పరిశుద్ధంగా లేకుండా ఉండేటటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థనలు బలముతోటి శక్తితోటి కూడుకొని ఉండవు. వాటిలో బలం ఉండదు, వాటిలో శక్తి ఉండదు, దేవుడు ఇస్తాడన్నటువంటి నమ్మకము ఉండదు, ప్రతిఫలమును చూడలేరు. కాకపోతే చేయాలి కాబట్టి చేస్తారు, అడగాలి కాబట్టి అడుగుతారు, ఆమె చెప్పాలి కాబట్టి చెప్తారు. ఆ పరిశుద్ధ జీవితం అనేటటువంటిది, living a holy life, it tremendously affects how you pray, it tremendously affects your prayer life. బలం ఉంటుందండి దాంట్లో, ఆ శక్తి ఉంటుంది అంతే. అంటే దాని అర్థము నేను బలము శక్తి అంటే పెద్ద పెద్ద కేకలతోటి అరిసి ప్రార్థన చేయడం అని చెప్పి కాదు చెప్పేది. కేకల్లో అరుపుల్లో బలం ఉంటుందని చెప్పి నేనేం చెప్పడం లేదు. అది నువ్వు తెలుసుకుంటావు, అనుభవంలోకి వస్తావు నువ్వు అంతే. ఇది ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు, ఈ పరిశుద్ధత నువ్వు ప్రాక్టీస్ చేసేటప్పుడు నువ్వు అనుభవంలోనికి వస్తావు. నీ ప్రార్థన జీవితం ఏ విధంగా మారిపోయిందో మొట్టమొదటి చెప్పాను కదండి. పరిశుద్ధతని నువ్వు ప్రాక్టీస్ చేస్తూ ఆచరణలోనికి తీసుకొచ్చే దానికి దేవుని యొక్క వాక్యాన్ని చేతుల్లో పట్టుకుని దాని ప్రకారం నడుచుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో నువ్వు దేవునికి సమీపంగా వస్తావు. నెంబర్ 1 అది. రెండోది, నీ ప్రార్థనా జీవితము చాలా మారిపోతుంది. నీ ప్రార్థనా జీవితము చాలా మారిపోతుంది. నాకు ప్రార్థనలో బలమీ దేవా, నాకు ప్రార్థన శక్తి దేవా అని మాట్లాడచ్చు, అడగచ్చేమోనండి, నో ప్రాబ్లం. కానీ దానికంటే ముఖ్యంగా ఆయనకి ఇష్టమైనటువంటి పరిశుద్ధతలో జీవిస్తూ ప్రార్థన చేయడం అనేటటువంటి దానికి వాల్యూ అనేటటువంటిది, యాక్సెప్టెన్స్ అనేటటువంటిది, ఆన్సర్ అనేటటువంటిది చాలా గొప్పగా ఉంటాయి. నీ ప్రార్థన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. సో నీ ప్రార్థన జీవితం బలంగా ఉండాలంటే, శక్తివంతంగా ఉండాలంటే ఇక్కడ సరి చేసుకో, ఇక్కడ మార్చు. ఎక్కడ ఉంది నా జీవితంలో, ఎక్కడ లుకలుకలు ఉన్నాయి, ఎక్కడ చిల్లి పడింది, దాన్ని సెట్ చేసుకుంటే ఇక్కడ సెట్ అవుతావు.
సో దాన్ని ఖచ్చితంగా నువ్వు వాక్యం దగ్గరికి పోవాలి. వాక్యం ప్రకారం చదువుకుని దాని గురించి ధ్యానిస్తే నీకు ప్రార్థన అనేటటువంటిది నీ కడుపులో ఫామ్ అవుతుంది. ప్రేయర్ అనేటటువంటిది నీ హృదయంలో రూపొందించుకుంటుంది. మూడోది, నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత పరిశుద్ధతలో బలంగా కొనసాగినా కొనసాగకపోయినా బలహీనంగా ఉన్నా నీ మీద మాత్రము సాతాను యొక్క దాడి అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఏమంటాడు అపోస్తలుడైనటువంటి పేతురు మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో ఏమంటాడు? ఎవరిని మృంగుదునా అని అపవాది అయినటువంటి సాతాను గర్జించు సింహము వలె తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని మింగదాం, ఎవడు దొరుకుతాడు, ఎవరిని పట్టుకుందాం, ఎవరిని నమలదాం, ఎవరిని మింగదాం, ఎవరికి నష్టం కలిగిస్తాం, ఎవరిని చంపదాం, ఏమండి, ఎవరికి హాని కలిగజేస్తాం, ఎవరి ద్వారా యేసు ప్రభు నామాన్ని ఏమండి అవమానపరిచేటట్లు చేస్తాం, ఎవడు దొరుకుతాడు మనకు, వెతుకుతూ ఉంటాడు. నీ యొక్క ఆలోచనల్ని, నీ యొక్క తలంపుల్ని, నీ యొక్క మాటలని, నీ యొక్క కోరికల్ని సాతాను ఏమి కోరుకుంటున్నావో, ఏమి ఆశపడుతున్నావో ఇవన్నీ కూడా సాతానికి తెలుసు. ఇవి వాడు నీ జీవితంలోనికి ప్రవేశించేదానికి తలుపులు తెరుస్తాయి. బైబిల్ ప్రకారము, దేవుని యొక్క వాక్యం ప్రకారము నువ్వు నీ థింకింగ్ని దేవుని వాక్యంతో అలైన్ చేసుకుంటూ దాని ప్రకారము మలుచుకుంటూ, దేవుని వాక్యం ప్రకారము లేనటువంటి వాటిని వదిలివేస్తూ నిన్ను నువ్వు దాని ప్రకారము చక్క చేసుకున్నావు అనుకో, నిన్ను నువ్వు ఫోర్టిఫై చేసుకుంటావు, బలంగా చేసుకుంటావు. వాక్యాన్ని పక్కన పెట్టేసి రకరకాలైనటువంటి ఆలోచనలు, రకరకాలైనటువంటి తలంపులు, రకరకాలైనటువంటి మాటలు, టీవీలో నుంచి వచ్చేటటువంటి మాటలు, సినిమాల్లో నుంచి వచ్చేటటువంటి మాటలు, స్నేహితుల దగ్గర నుంచి వచ్చేటటువంటి మాటలు, నవళ్ళు, సాహిత్యము, ఏమండి అనేక దగ్గర నుంచి వచ్చేటటువంటి మాటలు నీ హృదయంలో చోటు చేసుకుని అవి నివాసం చేస్తూ నీ యొక్క ఆలోచన విధానాన్ని కానీ అవి ప్రభావితం చేస్తే నువ్వు నీ జీవితంలోనికి సాతాను అపవాది ప్రవేశించి తన క్రియలు మొదలుపెట్టి నిన్ను మృంగేదానికి, నష్టం కలిగించేదానికి, హాని కలిగించేదానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు వాడు చేస్తాడు. అందుకని వాడికి మార్గము తలుపు తెరవకుండా ఉండాలి అంటే నువ్వు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, దేవుని యొక్క మాటల చొప్పున నిన్ను నువ్వు ఫోర్టిఫై చేసుకోవాలి. నీ మైండ్, నీ ఆలోచనలు, నీ తలంపు. ఏమండి, దేవుడు నీకు వచ్చేటటువంటి ప్రతి తలంపు ఎరుగుడు, దేవుడికి తెలుసు. ఏమంటాడు కీర్తనలో 139లో, ఆలోచన రాకముందే, నా నోటికి ఆ మాట రాకముందే నువ్వు ఎరుగుదువయ్యా, నేను సముద్రంలో అడుగులో దాక్కున్నా నువ్వు ఎరుగుదువు, పైకి పోయినా నువ్వు ఎరుగుదువు. ఎవ్రీథింగ్ is, ప్రతి ఒక్కటి it is laid open to you. ప్రతి దగ్గర నువ్వు నీ కనులు నన్ను చూస్తూ ఉన్నాయని చెప్పి చెప్తాడు. అదేవిధంగా సాతానికి, though he is not omnipotent, సర్వశక్తిమంతుడు కాకపోయినా he does have a big, పెద్ద నెట్వర్క్ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు అన్నీ కూడా తెలుసు. ఏమండి, వాణ్ణి నీ జీవితంలోనికి అనుమతించకుండా ఉండాలి అంటే నువ్వు పరిశుద్ధతలో చాలా బలము పొందుకోవాలి. పరిశుద్ధతలో జీవించినంత మాత్రాన సాతాను నీ మీద ప్రయత్నం చేయడు, దాడి చేయడు అని చెప్పి నేను చెప్పలే. నువ్వు పరిశుద్ధతలో జీవిస్తున్నా కూడా వాడు నీ మీద దాడి చేసేదానికి, నష్టం కలిగించేదానికి, హాని కలిగించేదానికి, బాధ పెట్టేదానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తాడు, వదిలిపెట్టడు. ముఖ్యంగా నువ్వు పరిశుద్ధతతో జీవించాలని చెప్పి నిర్ణయించుకుంటే అనేక రకాలైన శోధనలు వస్తాయి, కాదని కాదు. కానీ వీటన్నిటిలో కూడా వాడిని రెసిస్ట్ చేసేదానికి నీ యొక్క బలము నీ పరిశుద్ధతలో ఉంది. నీకు పరిశుద్ధత కావాలి. ఏమండి, నీ మీద ఎంత తీవ్రంగా దాడి చేస్తాడు అనేటటువంటిది కూడా నీ యొక్క పరిశుద్ధత మీద ఆధారపడి ఉంది. ఏమండి, సో నీ జీవితంలో రక్షణలోనికి వచ్చిన తర్వాత నువ్వు జీవించేటటువంటి జీవితము పరిశుద్ధంగా ఉండడము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి, చాలా ముఖ్యమైనటువంటి విషయం. దేవునితో నీ నడక, నీ ప్రార్థనా జీవితం, సాతాను నీ మీద ఎంత తీవ్రంగా దాడి చేస్తాడు లేదంటే ఎంత లైట్గా దాడి చేస్తాడు అనేటటువంటి అన్నీ కూడా నీ పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటి మీద ఆధారపడి.
లోకం నుంచి దేవుడు నిన్ను వేరుపరిచి పరిశుద్ధంగా జీవించమని చెప్పి ఆయన నీతో చెప్పినప్పుడు లోకం యొక్క విలువలు, లోకం యొక్క ప్రమాణాలు, లోకం యొక్క ఆశలు, దాని యొక్క ఆడంబరము, దాని యొక్క డాంబికము, వీటన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టాలి. ఒక కాలు లోకంలో, ఇంకొక కాలు విశ్వాసంలో యేసు ప్రభులో పెట్టడం సాధ్యం కాదు, అయ్యే పని కాదు. రెండు రకాలుగా జీవించడం సాధ్యం కాదు. పెద్ద చాలా భయంకరమైనటువంటి మిజరీ అది. ఆ విధంగా జీవించడం అనేటటువంటిది ఒక విశ్వాసం అయ్యే పని కాదు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా నీ జీవితాన్ని దేవునికి సమీపంగా వచ్చేదానికి, లోకం నుంచి వేరుపరచబడి దేవునికి మహిమకరంగా జీవించేదానికి ఉపయోగపడాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని విస్తారంగా యేసు ప్రభువులో ఆశీర్వదించి దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి, పరిశుద్ధముగా జీవించుటయే నీ చిత్తము అని నీ వాక్యములో సెలవిచ్చున్నావు. పరిశుద్ధముగా జీవించుటకు నువ్వు మమ్మల్ని పిలిచి ఉన్నావు. పరిశుద్ధమైనటువంటి పిలుపుతో మమ్మల్ని పిలిచి ఉన్నావు. ఆ పరిశుద్ధమైన జీవితమును జీవించుటకు వినుచున్నటువంటి ఈ బిడ్డలకు కావలసినటువంటి కృపను, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని, బలమును సమృద్ధిగా దయచేయము. నీ యొక్క వాక్యమును చక్కగా వివేచించేటటువంటి జ్ఞానము కలిగినటువంటి వారిగా ఈ బిడ్డలని నీ పరిశుద్ధ వాక్యములో నువ్వు కట్టి స్థిరపరిచి వారు నూరంతలుగా తండ్రి, వారు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించేటటువంటి తండ్రి బిడ్డల వలె వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేయుచున్నాను. నేను ప్రార్థించుచుండగా తండ్రి, ఎక్కడైతే వారి శరీరంలో అనారోగ్యం ఉందో బలహీనత ఉందో, అపవాది యొక్క పీడన ఉందో, అపవాది ముళ్ళు ఉందో, దాన్ని నువ్వు యేసు ప్రభు నామమును బట్టి, యేసు ప్రభు నామములో ఆ పీడనని, ఆ ముళ్ళును నువ్వు విరిచివేయుము. సాతాను వారి జీవితంలో కట్టినటువంటి బంధకములు యేసు నామములో ఇప్పుడు తెగిపోవునుగాక. వారి శరీరంలో ఎక్కడైతే బలహీనత ఉందో, వారి శరీరంలో ఎక్కడైతే సాతాను యొక్క ముళ్ళుందో, ఎక్కడైతే అపవాది క్రియ చేయుచు ఉన్నాడో దానిని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో గద్దిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో తండ్రి, ఆ శరీరంలో ఉండేటటువంటి బలహీనత, నొప్పి, బాధ, వేదన, దుఃఖము యేసు నామంలో మా పాపముల కోసం చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు, మా రోగములను మా వ్యసనములను సహించినటువంటి వాడు. మత్తయి సువార్త 8:17. ఆయన గాయముల చేత మాకు స్వస్థత కలిగి ఉన్నదని నీ వాక్యంలో నువ్వు సెలవిచ్చున్నావు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2:24. తండ్రి, నీ బిడ్డలకి ఇప్పుడు విడుదల కలిగించేయము. శారీరక బలహీనతలతో బాధపడుచున్నటువంటి వారి కోసం నేను ప్రార్థన చేయించున్నాను. అపవాది చేత పీడింపబడుచున్నటువంటి వారికి యేసు నామంలో విడుదల కలుగునుగాక. వారి మనస్సులకు తండ్రి, వారి యొక్క శరీరములకు సాతాను కట్టినటువంటి ప్రతి బంధకము యేసు నామంలో తెంచి వేస్తున్నాను. యేసు నామంలో ఆ సంకెళ్లను తెంచి వేస్తున్నాను. యేసు నామంలో అపవాది క్రియను వారి శరీరంలో లయము చేస్తూ ఉన్నాను. సాతాను పెట్టినటువంటి ముళ్ళును యేసు నామంలో లయము చేస్తున్నాను. తండ్రి, నీ కృపలో బిడ్డల్ని జ్ఞాపకము చేసుకునుము తండ్రి. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని యొక్క శక్తి, యేసు ప్రభువులోని పునరుద్ధాన శక్తి అగ్ని వలె ఈ బిడ్డల మీద ఇప్పుడు కుమ్మరించుము. నీ సన్నిధిలో తండ్రి నాతో కలిసి అంగీకరించి ప్రార్థన చేయించున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెను నువ్వు దర్శించి దేవుని యొక్క శక్తి అగ్ని వలె వారి మీద పడున్నట్లు విడుదల చేయుము. యేసు నామంలో అడుగుచున్నాను. మా పాపముల కోసం చనిపోయి లేచినటువంటి వాడు, సమాధి చేయబడినటువంటి వాడు, మరణమును జయించినటువంటి వాడు తండ్రి, ఆరోహణుడై తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడైనటువంటి వాడు, మా కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించినటువంటి వాడు, తన పరిశుద్ధ రక్తముని నీ కరుణాపీఠం మీద ప్రోక్షించి మా పాపములకు ప్రాయశ్చిత్తం చేసి మమ్మల్ని నీతో సమాధానపరిచినటువంటి వాడు, ఆ యేసు నామంలో, ఆ యేసు నామంలో ఆ బిడ్డల శరీరంలో ఉండేటటువంటి బలహీనత యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. తండ్రి నాయన, మోకాళ్ళల్లో నొప్పులు, నడుముల్లో నొప్పులు, కీళ్లల్లో నొప్పులు, భుజముల్లో నొప్పులు యేసు నామంలో గద్దిస్తూ ఉన్నాను. యేసు నామంలో దేవుని యొక్క శక్తి బిడ్డల మీద పడునుగాక. ప్రతి నరము, ప్రతి కీలు, ప్రతి ఎముక యేసు నామంలో నూతన శక్తితో, నూతన బలముతో నింపబడునుగాక. యేసు నామంలో దేవుని యొక్క శక్తి వారి మీద అగ్ని వలె పడునుగాక. యేసు నామంలో సర్వాధికారి అయినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని యొక్క శక్తి వారి మీద పడునుగాక. కళ్ళల్లో బలహీనత కలిగినటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు నామంలో ఆ కళ్ళల్లో ఉండేటటువంటి బలహీనత, ఆ కళ్ళల్లో ఉండేటటువంటి రోగము, జబ్బు, నాయనా తండ్రి, ఆ కళ్ళల్లో నీళ్లు కారడం అనేటటువంటిది, ఆ కళ్ళల్లో ఉండేటటువంటి వ్యాధి యేసు నామంలో, జీవాధిపతి అయినటువంటి యేసు నామంలో ఆ కళ్ళల్లో ఉండే బలహీనత, ఇన్ఫెక్షన్ యేసు నామంలో తొలగిపో, యేసు నామంలో తొలగిపో, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. పరమ తండ్రి యెహోవా దేవ, సైనసైటిస్ ప్రాబ్లంతో ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు నామంలో ఆ బలహీనత వారి శరీరం నుంచి విడిచిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అక్కడుండే చీకటి యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. తండ్రి నాయన తండ్రి, అప్పులలో ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. తండ్రి, ఆ బిడ్డలకి నూతనమైనటువంటి ఆదాయ మార్గములను తెరువము. వారికి కావలసినటువంటి జ్ఞానమును, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును, తండ్రి ఐశ్వర్యమును, ధనమును సంపాదించుటకు కావలసినటువంటి దేవుని యొక్క జ్ఞానమును, దేవుని యొక్క నడిపింపును, పరిశుద్ధాత్మ యొక్క కృపను సమృద్ధిగా ఈ బిడ్డలకి దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అప్పుల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలిగి చేయండి. నీ కృపలో ఆ బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, తమ పిల్లల కోసం, వారి రక్షణ కోసం ప్రార్థన చేయుచున్నటువంటి తల్లిదండ్రుల కోసం, ఆ బిడ్డల కోసం ప్రార్థన చేయుచున్నాను. ఆ యవనస్తులు క్రీస్తు ప్రభునందు రక్షింపబడి నీ మార్గంలోనికి వచ్చినట్లు వారి జీవితముల మీద నీ హస్తము వేయుము తండ్రి. యవనస్తులు వారి యొక్క కుమారులు కుమార్తెలు క్రీస్తు ప్రభునందు రక్షణలోనికి వచ్చినట్లు వారి మీద నీ హస్తము వేయుము. ఎవ్వరూ తప్పిపోకుండా నీ పరిశుద్ధ రాజ్యంలోనికి వచ్చినట్లు వారి మార్గములు నీ స్వాధీనంలో పెట్టుకుని తండ్రి వారిని నీ రక్షణలోనికి నడిపించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. వివాహముల కోసం అడుగుచున్నటువంటి కుమారులను కుమార్తెలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి.
నాయన, ఏకాంగులను సంసారులుగా చేసేటటువంటి దేవుడవు, కుటుంబాల్ని కట్టేటటువంటి దేవుడవు, కుటుంబాల్ని నిర్మించేటటువంటి దేవుడవు, వంశాల్ని నిర్మించేటటువంటి దేవుడవు, రాజ్యములు లేవనెత్తేటటువంటి దేవుడవు నువ్వే కదా. ఇదిగో ఈ నీ కుమారుల్ని కుమార్తెల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహం కోసము అడుగుచున్నటువంటి ప్రతి కుమారుడిని కుమార్తెని నువ్వు జ్ఞాపకం చేసుకుని నీ యందు విశ్వాసముంచి నీ యందు భయభక్తులు కలిగి నిన్ను ప్రేమించేటటువంటి జీవిత భాగస్వాముల్ని, జీవనోపాధి కలిగినటువంటి వారిని వారికి దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. నీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థన బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.